స్పీడ్ పెడితే కూడా గుర్తింపు పొందిన జర్నలిస్ట్ కుర్చీ దొరకదు వాడు యూట్యూబ్ అంటాడు ఆ ట్యూబ్ అంటాడు యూట్యూబ్ అంటాడు వాడు వచ్చి మొదటి సీట్లు అలా కూర్చుంటాడు వాళ్ళు ఏం అడుగుతారో వాళ్ళకి మేము ఏం చెప్పాలో మాకు అర్థం కాదు ఇది మాకే కాదు మీకు కూడా నాకు తెలిసి ఒకప్పుడు నేను చాలా మంది జర్నలిస్ట్ మిత్రులు నాకున్నారు సీనియర్ జర్నలిస్ట్ రాంగనే లేచి కూర్చొచ్చి వీళ్ళు వెనక్కి పోయి కూర్చున్నట్టు మేము పత్రికా సమావేశం పెడితే కూడా వేళ డెస్క్ ఇన్ఛార్జ్లో లేకపోతే మీ దాకా సీనియర్ జర్నలిస్టులు వస్తే వేరే సంస్థకు సంబంధించిన జర్నలిస్ట్ వస్తే కూడా లేచి జూనియర్స్ లేచి ముందు వరుస వాళ్ళకి ఇచ్చి వీళ్ళు వెనక్కిపోయేటోళ్ళు ఇప్పుడు విపరీతం ఎట్లయిపోయిందని అంటే అసలు కంటే కొసరోలేదు ఎక్కువైపోయింది ఎవరు ఏ ట్యూబో తెలుస్తలేదు మాకు ఇక ట్యూబ్లో ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోయి ఏది పడితే అది మాట్లాడితే అక్కడ ఉన్న ప్రజలు ఏమన్నా అంటే చూసిరా జర్నలిస్టుల మీద దాడి అని జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ ఏందో మీరు డిసైడ్ చేయండి మేము ఎవరిని జర్నలిస్ట్గా చూడాలో మీరు చెప్పండి ఎవరు దోస్తే వాడు ట్యూబ్ పెట్టుకొని ఆ ట్యూబ్లో పెట్టుకొని వాడు మెడలో పట్టేసుకొని మెడలో ఇది కట్టుకొని వాడు నేను ట్యూబ్ ట్యూబ్కు జర్నలిస్ట్ అని బయలుదేరితే వాళ్ళు వివరించే విధానాన్ని బట్టి ప్రజలు వివరిస్తారు ఏది పడుతుంది మధ్యలోనే అడ్డం తోట మాట్లాడి ఏదైనా ఏమన్నంటే అంటే చూసిరా జర్నలిస్టుల మీద సో ఈ విధానానికి ఎక్కడనో ఒక దగ్గర స్టాప్ పెట్టాలి దీన్ని ఆలోచన చేయాల్సింది మీరే ఎందుకంటే ఇంతకంటే పెద్ద సందర్భం నాకు దొరకదు మీకు ప్రభుత్వం వైపు నుంచి కానీ ప్రజాప్రతినిధిగా మేము ఎదుర్కొంటున్న సమస్యల్ని మీ దృష్టికి తీసుకురావడానికి ఇంతకంటే మంచి అకేషన్ ఉండదని నేను భావిస్తున్నా అక్రిడేషన్ కార్డుల గురించి పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు ఇద్దరు శ్రీనివాసరెడ్డి స్క్వేర్ ఈరోజు మీ సమస్యల్ని మీ ముందర పెట్టారు నిజమైన జర్నలిస్టును ఒక్కరిని కూడా అగౌరవపరచాలన్న ఆలోచన కానీ వాళ్ళకి అక్రెడేషన్ కార్డులు కానీ ఆరోగ్య భద్రత కార్డు కానీ ఇంటి పట్టాల విషయంలో కానీ మీకు ఎలాంటి నష్టం జరగకుండా చూసే బాధ్యత ఈ ప్రభుత్వం అని చెప్పి నేను మీకు మాట ఇస్తున్నా కానీ ఇట్ ద సేమ్ టైం ఈ ప్రభుత్వం ఎదుర్కొంటున్న అనవసరమైన రాద్ధాంతాలను నియంత్రించాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది మీరు డిఫైన్ చేయండి ఎవరిని జర్నలిస్ట్గా మేము గుర్తించాలి ఆ జర్నలిస్ట్ ఉన్న ఎథికల్ లైన్ ఏంది ఏ హద్దు దాటకుండా ఆ జర్నలిస్ట్ ఉండాలి ఆ జర్నలిస్ట్ హద్దు దాటి వివరించినప్పుడు ఎదురుగున్నోడు శనికావేశానికి లోన్ అయినప్పుడు జరిగే పరిస్థితులు ఎట్లా ఉంటాయి వీటన్నిటిని కూడా మనము ఆలోచన చేసి ఒక పరిష్కారం చూపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ బటన్ ఒక్కడ మర్చిపోకండి